హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel happy homemade vlogs. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇవాళ పౌర్ణమి రోజు అయితే మేము పొద్దున్నే నాలుగు గంటలకు లేచి ఇట్లా మా ఊరు చర్ల స్నానానికి అయితే వెళ్ళినాం అనమాట. ప్రతి ఇయర్ ఇట్లనే వెళ్తాము అందరం కలిసి. వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం ఉసిరి చెట్టు కింద రథం అయితే చేస్తామన్నమాట. ఇక్కడ పొద్దున్నే వెళ్ళి ఫస్ట్ అయితే స్నానాలు చేసుకొని ఇక్కడ పూజ అయితే చేస్తారనమాట. సత్యనారాయణ స్వామి ఫోటో తీసుకొచ్చి అక్కడ పూజ అయితే చేస్తారు. ఆ చెరువులో లోపల ఉన్న మన్ను తీసుకొచ్చి గౌరమ్మని అయితే చేస్తారనమాట. ఇక్కడ మా నానమ్మ చేస్తుంది చూడండి. చేసి ఇంకా సత్యనారాయణ స్వామికి పూజ అయితే చేస్తారు. చేసిన తర్వాత దీపాలు వదిలేస్తాము నీళ్ళల్లో. ఇక్కడ పూజ అయిన తర్వాత దీపాలు వదిలేసి మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళి మధ్యాహ్నం టెన్కి అట్లా వెళ్తామన్నమాట చిలకలకి. వెళ్ళి ఇంకా అక్కడ రథం అయితే చేస్తాము, సత్యనారాయణ స్వామి రథం చేస్తాము. ఉసిరి చెట్టు తులసి చెట్టు కలిపి నాటిందనమాట మా అమ్మమ్మ. ఇంకా ఆ చెట్టు కిందనే రథం అయితే చేస్తున్నాము. ఇప్పటికీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది నేను వెళ్ళబట్టే. ఇంకా అంతకు ముందుకు ఎన్ని ఇయర్స్ అయిందో వాళ్ళు చేయబట్టి కూడా. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. అందరం అందరం పోతాము ట్రాక్టర్లో వెళ్ళి ఇంకా అక్కడే వంటలు చేసుకొని తినేసి వస్తామన్నమాట. ఇక్కడ మేమైతే ఫస్ట్ పూజ చేస్తున్నాం. పూజ చేసిన తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుతామన్నమాట. అందరం ఇంటి నుంచే కుంకుమ పసుపు పిండి తీసుకెళ్ళి ఇంకా పిండి ప్రమిదలు చేస్తామన్నమాట. అక్కడే చేసి ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే అక్కడే వెలిగించేసి వస్తాము నీళ్ళల్లో వదిలేసి. చూడండి, మేము మార్నింగ్ ఫోర్కి లేచి వెళ్ళినాము. ఇంకా అప్పటికి సిక్స్ అయిపోయిందనమాట. వాటర్లో అయితే ఫుల్గా ఆడుకున్నాము చాలాసేపు. ఇంకా అయిపోయిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ఇంకా పూజ అయిపోయినట్టే. ఇప్పుడు వెళ్ళి ఇంకా దీపాలు అయితే వదిలేస్తాము చెరువులో. ఇట్లా ప్రతి ఇయర్ చేయడం చాలా అంటే చాలా బాగుందన్నమాట. నాకైతే నచ్చింది. ఇంకా నేను తప్పకుండా వెళ్తాను వెళ్తాను. చూడండి, ఇక్కడ దీపాలు అయితే వెలిగించుకున్నాము. అందరం కలిసి ఫొటోస్ దిగినాము. దిగిన తర్వాత ఇంకా దీపాలు అయితే వదిలేస్తున్నాము నీళ్ళల్లో. ఇట్లా కార్తీక మాసంలో నది స్నానం చాలా మంచిది. ఇంకా అందులో కార్తీక మాసం కదా, ఇంకా కార్తీక పౌర్ణమి కదా, ఆ రోజు అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులతోటి వెలిగిస్తే చాలా మంచిది.
ఫలము నోమిన వారికి నోమిన వరము శ్రీ నారాయణుని సేవకురారమ్మ.
అక్కడైతే పూజ అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం ఇంటికి వచ్చేసి రెడీ అయ్యి మళ్ళీ చిలకలకైతే వెళ్ళినామన్నమాట. ఇంకా అక్కడ ఇప్పటిదాకా కనిపించింది కదా ఉసిరి చెట్టు, తులసి చెట్టు, అక్కడైతే మంచిగా అలికి ముగ్గేసి రథం పీట అయితే పెడతామన్నమాట. ఇక్కడ సైడ్ వంటలు అయితే చేస్తున్నారు. ఒక సైడు పూజ కాడికి, ఇంకొక సైడు వంటలు, అది రెండు ఒకటేసారి అయిపోతాయి అన్నమాట. అయిపోయిన తర్వాత ఇంకా వ్రతం అయితే చేస్తారు. ఇక్కడ చూడండి, మేమే రెడీ చేసినాం అనమాట. అంటే పువ్వులన్నీ గుచ్చినాము, గుచ్చి మనం అట్లా రెడీ చేసిన. ఇంకా రథం పీట లోపల మొత్తం అన్నీ నేనే చేసిన అనమాట ఈసారి అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, గౌరమ్మని చేస్తున్నాను. ఇంకా ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ వంటలు కూడా ఫినిష్ అయితే ఇంకా పంతులు అయితే వస్తాడు, వచ్చి పూజ అయితే కంప్లీట్ చేస్తాడనమాట. ఇట్లా కార్తీక మాసంలో ఒక్కసారైనా రథం చేసుకోవాలి అని అంటారు కదా. ఇట్లా ఇంకా చిలకల చేయడం వలన వనభోజనాలు చేసినట్టు ఉంటుంది, అందరం కలిసినట్టు ఉంటుంది, ఇంకా రథం చేసినట్టు ఉంటుందని ఈ నెలలో ఈ పౌర్ణమి రోజు మాత్రం కంపల్సరీ చేస్తారు అట్లా. ఇంకా ఆ రోజు వంటలు అయితే అన్నం, పప్పు, వంకాయ, ఆలుగడ్డ, ఇంకా మిర్చీలు, స్వీట్ వచ్చేసి సిరాపూరి, బెల్లం అన్నం, ఇన్ని ఐటమ్స్ చేసారనమాట.
నోచిన వరము చూపిన వారికి చూసిన ఫలము నో
ఇంకా మా చిన్నత్తమ్మ మామయ్య రథం మీద కూర్చున్నారు. పూజ అయితే అయిపోయింది. ఇంకా అందరు కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇంకా తినేసేది ఇప్పుడు తింటున్నారు చూడండి. ఇట్లా అందరం కూర్చొని తింటే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. ఈ తిన్నాక ఇంకా గౌరమ్మని తీసుకొని ఇంకా మా అప్పటికి ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. తీసుకొని ఇంకా ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళి మళ్ళీ గుడి దగ్గర నైట్ సెవెన్ ఓ క్లాక్కి కలుసుకుంటాం అనమాట. అందరం దీపాలు పెట్టేసి ఇంకా కాసేపు భజన చేసి వస్తామన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఇవాళ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.